హలో ఫ్రెండ్స్, ఈ మధ్య మనకి మ్యాక్సీ స్కూటర్స్ అయితే బాగా లాంచ్ అవుతున్నాయి. హీరో వాళ్ళు 160 జూమ్ అని, అలాగే యమహా వాళ్ళు ఏరోఎక్స్ 155 cc ఇంజన్తో అయితే లాంచ్ చేశారు ఇప్పుడు. సో ఆ రెండు బైక్స్ యొక్క కంపారిజన్ చూద్దాము. Features, dimensions, braking system, technology ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు నచ్చిన స్కూటర్ ఏంటో కూడా చివరి వరకు చూసి కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్కి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది ఇంజన్. జూమ్ 160లో 155 6 cc liquid cooled 4 stroke 4 valve SOHC engine అయితే ఉంది. ఏరోఎక్స్ 155లో కూడా same, almost same engine, 155 cc liquid cooled engine, అలాగే 4 stroke 4 valve SOHC engine అయితే ఉందన్నమాట. ఇంకా పవర్ టార్క్ కనుక చూసుకుంటే జూమ్ 160లో 14.6 bhp at 8000 RPM ఉంది. టార్క్ వచ్చేసి 14 NM torque at 6500 RPM అనమాట. ఇంకా ఏరోక్స్లో 15 bhp at 8000 RPM, little బిట్గా కొద్దిగా ఎక్కువ ఉందన్నమాట ఏరోక్స్లో పవర్. టార్క్ వచ్చేసి 13.9 NM at 6500 RPM అయితే ఉంది. సో టార్క్ అయితే ఆల్మోస్ట్ సేమ్, పవర్ మటుకు ఏరోక్స్లో కొద్దిగా ఎక్కువ ఉంది, ఒక 0.4 bhp ఎక్కువ ఉంది. ఇంకా గేర్ బాక్స్ అయితే రెండిట్లో కూడా CVT automatic gear బాక్సే. ఫ్యూయల్ ట్యాంక్ మటుకు చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది ఇక్కడ. జూమ్ 160లో 7 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇచ్చారు, కానీ ఏరోఎక్స్లో 155లో 5.5 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ 1.5 లీటర్స్ డిఫరెన్స్ అయితే మీకు అనిపిస్తుంది, which makes huge difference మనకి మెయిన్గా ఈ స్కూటర్స్లో. సో జూమ్ 160లో మటుకు 7 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఇంకా కర్బ్ వెయిట్ అయితే, అంటే వెయిట్ వచ్చేసి జూమ్ ఎక్కువ వెయిట్ ఉంది, 142 కిలోలు ఉంది. ఏరోక్స్ మాత్రం 126 కిలోలే ఉంది. సో ఇక్కడ 16 కిలోలు ఎక్కువ ఉందన్నమాట Xoom 160. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ జూమ్లో ఎక్కువ ఉంది, 155 mm, ఏరోక్స్లో 145 mm ఉంది. ఇంకా టైర్స్ వచ్చేసి రెండిట్లో కూడా 14 ఇంచ్ టైర్లే, కానీ జూమ్లో మటుకు 120/70 14 ఇంచ్ ఫ్రంట్ అయితే, ఇది 110/80 14 ఇంచ్ అనమాట ఏరోక్స్లో. రేర్ టైర్ వచ్చేసి జూమ్లో 140/60 14 ఇంచ్, ఏరోక్స్లో 140/70 14 inch. So width వైజ్గా అవి ఇవి చూసుకుంటే ఏరోక్స్లో 14 ఇంచ్ అయినా విడ్త్ వైజ్గా ఏరోక్స్లో బాగున్నాయి టైర్స్. ఇంకా రెండిట్లో కూడా అలాయ్ వీల్స్ ఇచ్చారు, ఫ్రంట్ రేర్ కూడా. ఇది బ్రేకింగ్ సిస్టమ్ వచ్చేటప్పటికి disc brake, front disc brake ఇచ్చారనమాట, with single channel ABS. Dual channel అయితే కాదు, డ్యూయల్ ఛానల్ ఇస్తే బాగుండేది, మరి ఫ్యూచర్ అప్గ్రేడ్లో ఏమైనా తీసుకొస్తారేమో. సో సింగిల్ ఛానల్ ABS అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకోటి బ్యాక్ సైడ్ బ్రేక్ వచ్చేసి మీకు డ్రమ్ బ్రేక్ ఉంటుంది, డిస్క్ బ్రేక్ అయితే ఉండదన్నమాట. ఇంకా సస్పెన్షన్ అయితే మీకు టెలిస్కోపిక్ ఫోర్క్స్ అయితే రెండిట్లో కూడా ఆఫర్ చేశారు. అలాగే డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ ఇవి కూడా ఆఫర్ చేశారు. ఏరోక్స్లో మాత్రం యూనిట్ స్వింగ్ అబ్జార్బర్ అయితే సింగిల్ షాక్ అబ్జార్బర్ ఆఫర్ చేశారు అనమాట సస్పెన్షన్. ఇంక ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే రెండు కూడా డిజిటల్ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే మీకు సపోర్ట్ చేశారు. యమహా వాళ్ళు అయితే యమహా why connect application కూడా మీకు ఆఫర్ చేశారు. నావిగేషన్ అవన్నీ కూడా వస్తాయి. ఇంకా మొబైల్ కనెక్టివిటీ రెండిట్లో కూడా ఉంది. హీరో వాళ్ళు అయితే హీరో కనెక్ట్ అప్లికేషన్ యూజ్ చేయాలి మీరు. యమహా అయితే యమహా why connect అనే అప్లికేషన్ అయితే యూజ్ చేయాలి. ఇంకా లైట్స్ అయితే రెండు కూడా full LED head lamps and tail lamps ఇచ్చారు రెండిట్లో కూడా, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇంకా కీ టెక్నాలజీ వచ్చేసి smart key, keyless start, Bluetooth connectivity అయితే ఉంది. ఇంకా మైలేజ్ వచ్చేసి వీళ్ళు ఆఫర్ చేసింది ఏంటంటే 40 నుంచి 45 కిలోమీటర్స్ పర్ లీటర్ అని చెప్తున్నారు రెండిట్లో కూడా. సో కానీ రియల్ టైం మైలేజ్ వచ్చేసి మీకు 35 నుంచి 40 వరకు అయితే రావచ్చు రెండిట్లో కూడా. 155 cc engines కదా. కానీ బైక్ టైప్ వచ్చేసి maxi scooter with sporty elements రెండు కూడా. సో మీకు maxi scooter, sporty elements, టైర్లు పెద్దవి కాబట్టి 14 ఇంచ్ మీకు రైడింగ్ కూడా వేరే లెవెల్ ఉంటాయి మామూలు బైక్స్తో పోల్చుకుంటే, మామూలు స్కూటర్స్తో పోల్చుకుంటే సారీ. ఇంకా కలర్స్ వచ్చేసి మీకు హీరో జూమ్ 160లో రెడ్, వైట్, గ్రే, గ్రీన్ అవి అయితే ఆఫర్ చేశారు. ఏరోక్స్లో మాత్రం రెండు కలర్సే ఉన్నాయి, గ్రే అండ్ బ్లాక్. అదొక సిల్వర్ ఉండేది, అలాగే వైలెట్ కూడా ఉండేది. ఇప్పుడు అవన్నీ ఆపేశారు. ఓన్లీ బ్లాక్ అండ్ గ్రే అయితే ఆ రెండు కలర్స్ ఆఫర్ చేస్తున్నారు ఏరోక్స్ 155 ccలో. ఇంకా రెండు కూడా ప్రైస్ వచ్చేసి హీరో Xoom 160 అయితే మీకు 1,48,000 నుంచి ఎక్స్ షోరూమ్ ప్రైస్ స్టార్ట్ అవుతుంది. ఇది 1,50,000 నుంచి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది యమహా ఏరోక్స్. సో దానికి మళ్ళీ మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా స్పెషల్ ఫీచర్స్ అంటూ ఏమీ లేవు, రెండిట్లో కూడా ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చిన బైక్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.